హాయ్ దోస్తులు, welcome to Suma Gnani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంకా ఇంకా ఈ రెసిపీ వచ్చేసి సజ్జలు, వీటిని మిల్లెట్స్ అంటారు. ఇంకా తెలుగులో వచ్చేసి చిరుధాన్యం అని కూడా అంటారు. మనకు చిరుధాన్యాలు చాలా రకాలుగా ఉన్నాయి. దాంట్లో సజ్జలు మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్వి. ఈ సజ్జలతో రకరకాల పదార్థాలు, ఐటమ్స్ అయితే తయారు చేసుకోవచ్చు, రెసిపీస్. ఇంకా ఈ రోజు అయితే మనం సజ్జలతో రొట్టెలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఈ సజ్జ పిండిని అయితే పట్టించుకొని వచ్చి ఇలా జల్లించుకోవాలి. ఒక పక్క వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి. ఈ సజ్జ పిండిలో కొంచెం బియ్య పిండి కలుపుకొని దాంట్లో ఒక ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ వేడి నీళ్ళతో, ఈ మరిగిన నీళ్ళతో దాన్ని మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇంకా మా అమ్మ కలుపుతుంది చూడండి. ఇంకా మీరు కూడా ఇలా చేసుకుంటే ఈ పిండి అనేది మంచిగా సాగుతుంది, రొట్టె అనేది బాగా వస్తుంది. మనము పజ్జొన్నల రొట్టె ఎలా తయారు చేసుకుంటామో ఈ రొట్టెను కూడా అలాగే చేతితోనే తయారు చేసుకోవాలి. ఇది మంచిగా సాగే గుణం రావాలంటే, ఇంకా క్రిస్పీగా కొంచెం రావాలంటే దీంట్లో బియ్య పిండి కలపాలి. ఈ పిండి చాలా మెత్తగా ఉంటుంది. ఇంకా మా అమ్మ అయితే వేడి వేడిగా నీళ్ళతో అయితే కలుపుకుంటుంది. అలా కాగుతా అలా కాగిన నీళ్ళతో కలుపుకుంటేనే దానికి జిగి అనేది వస్తుంది పిండికి. ఇంకా ఒక పది ఇరవై నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం రొట్టెలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంకా దీనిలో ఉన్న ఇంపార్టెన్స్ గురించి, సజ్జల గురించి, దీనివల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సజ్జ పిండి వలన మనకు మంచిగా ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ బాగా అందుతుంది. ఇంకా దీన్ని మనము స్నాక్స్ కానీ లేకపోతే మార్నింగ్ టిఫిన్లో కానీ తీసుకోవచ్చు ఈ సజ్జ పిండిని. ఇంకా దీంట్లో మనకి రక్తనాళాలో ఉన్న కొవ్వు ఉంటుంది కదా, దీన్ని తీసుకోవడం వల్ల కరిగిపో కరిగిపోతుంది. దానివల్ల మనకు బరువు పెరగడం కానీ, ఇంకా రకరకాల గుండెకి వచ్చే సమస్యలు కానీ, బ్రెయిన్కి వచ్చే సమస్యలు కానీ తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వారంలో ఒక్కసారైనా మిల్లెట్స్ మీ లైఫ్లో ఉండే విధంగా చూసుకోండి. వారానికి ఒకసారైనా తినండి, చాలా మంచిది. ఇంకా మిల్లెట్స్ కూడా ఈ ఒక్క సజ్జలోనే కాకుండా రాగులు కానీ, ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా, పజ్జొన్నలు కానీ, ఇలాంటి మిల్లెట్స్ని మీరు మీ లైఫ్లో భాగం చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా దీనివల్ల మనకు గుండె సమస్యలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. అంటే ఇప్పుడు చాలామందికి హార్ట్ స్ట్రోక్ అనేది వస్తుంది కదా, అలా రాకుండా తగ్గించుకోవచ్చు. ఇంకా కొవ్వు కూడా చాలా పెరిగిపోయి అందరికీ చాలా లావుగా తయారవుతున్నారు. ఈ వెయిట్ లాస్ అనేది కూడా దీనివల్ల సాధ్యమవుతుంది. తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో తయారు చేసుకోండి. ఇంకా ఫస్ట్ టైము ఈ చపాతీ ఈ రొట్టెలు చేసే వాళ్ళైతే ఇలా క్లాత్ పచ్చిగా ఒక కచ్చిపు మీద తడుపుకొని దాన్ని పీట మీద వేసుకొని ఇలా చేయితో పిండి పిండి బాగా పెట్టి ఇలా ఒత్తుకోవాలి. నేను చేసిన విధంగా మీరు కూడా చేయండి. కొంచెం ఫస్ట్ టైం కాబట్టి మందంగా అయితే వస్తాయి రొట్టెలు. ఇంకా మనకు డే ఎక్కువ రెగ్యులర్గా చేస్తూ చేస్తూ ఉంటే పతలాగా అయితే వస్తాయి రొట్టెలు. ఒత్తే విధానంలోనే ఉంటుంది. ఫస్ట్ టైం ఎవ్వరికి కూడా ఏది రాదు. మనం ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే అది క్లారిటీ అయితే వస్తుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. మీకు కూడా ఈ రెసిపీ అనేది చూపిద్దాం, చాలా హెల్దీ రెసిపీ కదా అనేసి ఇలా వీడియో రూపంలో అయితే మీకు పెడుతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అయితే ఒత్తుకోవాలి. సైడ్లకు కూడా పగిలిపోతూ ఉంటే ఇలా పిండి వేసుకుంటూ రౌండ్గా అయితే ఒత్తుకోవాలి. ఒత్తుకొని కాల్చుకుంటే సజ్జ రొట్టెలు అయితే రెడీ అయిపోతాయి. దీంట్లోకి ఉల్లిగడ్డ కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఏమైనా పచ్చళ్ళు ఉన్నా కూడా, చికెన్ సూప్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది దీంతో తీసుకుంటే. ఇంకా ఉల్లిగడ్డ కారం అయితే మనకు ఈజీయే కదా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డను అయితే కట్ చేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం వేసి దంచుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని దాన్ని దీంట్లో పెట్టుకొని తింటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కాల్చుకున్నాం మేమైతే, మాకైతే కాస్త మందంగానైతే వచ్చాయి ఫస్ట్ టైం కాబట్టి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, లైక్ మాత్రం చేయండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. కామెంట్స్ కూడా ఎవ్వరు చేయట్లేదు, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. Thanks for the watching video. Like కూడా చేయండి. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ చేయడానికి నాకు యూజ్ అవుతుంది. ఇంకా చపాతీ కాల్చుకునే విధానం కూడా చూడండి. మనం ఆయిల్ పెట్టి అయితే ఈ చపాతీని కాల్చుకోవద్దు, వాటర్తో మాత్రమే కాల్చుకోవాలి. ఇలా వాటర్ అయితే చేతులతో రుద్దుకోవాలి, చుట్టూ రంగ పోయాలి. అప్పుడే ఈ రొట్టె అనేది ఉబ్బుతుంది. చాలా మందంగా వచ్చింది కాబట్టి. అది పతలాగా వచ్చినా కూడా వాటర్తో మొత్తం దాని మీద మనం డస్ట్ లాగా పిండి అయితే అప్లై చేసాం కదా, అదంతా పోయే విధంగా వాటర్ అయితే పెట్టుకుంటూ రుద్దుకోవాలి. ఒక క్లాత్ పెట్టుకున్నా సరే మీరు ఆ క్లాత్ని వాటర్లో ముంచుకుంటూ దాని మీద అయితే రుద్దాలి. చేతులతో కాకుండా క్లాత్తో కూడా ట్రై చేయొచ్చు. ఇలా మంచిగా కాలినాక తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చేదైతే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ చాలా హెల్తీకి మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ చాలా మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for the watching video. Like, subscribe, bye.